ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన అంశాలను మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసే ప్రయత్నం చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకైతే 100% న్యూస్ అప్డేట్ అందుతుంది. సో మళ్ళీ మళ్ళీ న్యూస్ పేపర్ చేయాల్సిన అవసరం లేకుండా నేనైతే రోజు రోజుకు అప్డేట్ చేస్తూ ఉన్నాను. సో పార్లమెంటే సుప్రీం అని చెప్పేసి మనకు ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు చెప్పారు. ప్రజాప్రతినిధి అల్టిమేట్ మాస్టర్లు అని చెప్పేసి సుప్రీంకోర్టు పరస్పర విరుద్ధ వ్యాఖ్యలు. సో జాతి ప్రయోజనాల కోసం మాట్లాడా అని చెప్పేసి మనకు ఉపరాష్ట్రపతి గారు చెప్పడం జరిగింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. మన దేశంలో పార్లమెంటే సర్వోన్నతం అని చెప్పేసి చెప్పారు. దాన్ని మించిన అధికారాన్ని మన రాజ్యాంగం మరే అథారిటీకి ఇవ్వలేదు. కనీసం అలాంటి భావనను కూడా చోటు ఇవ్వలేదు. ఆ మాటకొస్తే దేశంలోని ప్రతి పౌరుడు సుప్రీమే. దేశ ప్రజలమైన మేము అంటే ఫ్రెండ్స్, మన రాజ్యాంగం అనేది దేశ ప్రజలమైన మేము అనే ఈ వ్యాఖ్యతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి అదొక అణుబాంబు లాంటిది అని చెప్పారు. దానికి ఉన్న శక్తి ఎంతటిదో ప్రతి ఎన్నికల్లోనూ కనిపిస్తుంది అంటూ చెప్పారు. రాజ్యాంగపరమైన అంశాల్లో ప్రజాస్వామ్యబద్ధమైన ఎన్నికైన ప్రజాప్రతినిధుల అల్టిమేట్ మాస్టర్స్ అని చెప్పేసి రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత కూడా వారిదే అని చెప్పేసి స్పష్టం చేశారు. రాష్ట్రపతి వంటి ఉన్నత రాజ్యాంగ పదవులు అలంకార ప్రయాణం అని మాత్రమే కొందరు ఉపరాష్ట్రపతి ప్రసంగించారు. సుప్రీంకోర్టు పరిధులు దాటి వ్యవహరించొద్దన్న తన వ్యాఖ్యలు పూర్తిగా సమర్థించుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది విమర్శలు గుప్పించారు మనం మాట్లాడిన తర్వాత. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుతూ తను మాట్లాడిన మాటలను తను ఉపరాష్ట్రపతి గారు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. సో మన తెలంగాణ స్టేట్కి సంబంధించి ఒక అంశం చూద్దాం. మే 10 నాటికి గ్రామ రెవెన్యూ వ్యవస్థ ప్రజల సూచనలతో అవసరమైతే భూభారతిలో కూడా మార్పులు అని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. వచ్చే నెల 10లోగా గ్రామ రెవెన్యూ పరిపాలన అధికారులు పూర్తిగా అందుబాటులో ఉండేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో భూపాధి చట్టంపై అవగాహన సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఏ పార్టీ కార్యకర్త అనే పక్షపాతం లేకుండా పేదలకు చట్టం ఒక చుట్టంలా ఉపయోగపడేలా చూడాలని మంత్రి పొంగులేటి చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు మే 10లోగా భూభారతికి సంబంధించి గ్రామ రెవెన్యూ వ్యవస్థ అంతా పూర్తిగా వస్తుందని చెప్తున్నారు. బట్ ఇక్కడ ఏదంటే మనకు ఏదైతే గ్రామ పాలన అధికారుల పోస్టులు ఉన్నాయో ఇవి వీటి మీద పాత VRO విఆర్ఏలు కోర్టుకు వెళ్ళారు. మరియు మొత్తం 10,900 పైగా ఉన్న ఈ పోస్టులన్నీ కూడా నిరుద్యోగులతో భర్తీ చేస్తారా ఏంటి అనే అంశం మీద ఇంకా క్లారిటీ రాలేదు. సో దీన్ని 4-5 నెలల నుంచి ఊరించి ఊరించి ఇది విద్యార్థులకు నష్టం చేసే ప్రక్రియలాగానే కొనసాగుతుందని నేను భావిస్తున్నాను. సో దీని మీద అయితే మళ్ళీ ఎలాంటి అప్డేట్ అయితే ఇంకా రాలేదు. నెక్స్ట్ దీని మీద అప్డేట్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము.
సో ఫ్రెండ్స్, కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పర్యాటకులపై పంజా, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు ప్లస్ 28 మంది మృతి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు పహల్గాం పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో జరిగింది. సో ఇదేంటంటే ఇక్కడ మనకు మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్ మరియు ఒడిశాకు సంబంధించిన వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. సో హైదరాబాద్ నుంచి ఒక వ్యక్తి, కర్ణాటక నుంచి వెళ్ళిన ఒక వ్యాపారి కూడా చనిపోవడం జరిగింది. అయితే సైనిక దుస్తులు వచ్చి కాల్పులు జరిపారని చెప్పేసి మనకు వార్తల్లో చూడవచ్చు ఇన్ఫర్మేషన్ని. సో ఫ్రెండ్స్, ఈ పహల్గాం పట్టణం అనేది మనకు జమ్మూ కాశ్మీర్ మరియు అనంతనాగ్ అనే ఈ రెండు నగరాలకు మధ్యలో ఉంది. ఈ నగరం నుంచి దాదాపు 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి దాడి జరగడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నిన్ననే మనకు సివిల్స్ ఫలితాలు అనేవి రిలీజ్ అయ్యాయి కాబట్టి ఈ సివిల్స్ గురించి కూడా మనం కొంత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో మొదటి 100 ర్యాంక్స్లో 5గురు మన తెలుగు స్టేట్స్ వారు ఉన్నారు. సో దాంట్లో అత్యధికంగా మంచి ర్యాంక్ ఎవరికి వచ్చిందంటే వరంగల్కు చెందిన సాయి శివాని, ఈ అమ్మాయికి 11వ ర్యాంక్ వచ్చింది. మనకు ఏపీ నుంచి బన్నా వెంకటేష్ అనే వ్యక్తికి 15వ ర్యాంక్ రావడం జరిగింది. అయితే ఈసారి సివిల్స్లో టాపర్, ఆల్ ఇండియా టాపర్గా shakti dubey, ఉత్తరప్రదేశ్కి చెందిన అమ్మాయి. సో ఈ విధంగా అయితే మంచి ర్యాంకులు సాధించడం జరిగింది తెలుగు స్టేట్స్ నుంచి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు మన తెలుగు అభ్యర్థులకు మొత్తం 2024 11th rank నుంచి స్టార్ట్ చేస్తే 988 ర్యాంక్ వరకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మాది నాగర్ కర్నూలు డిస్టిక్. సో మా ఏరియాలో చూస్తే మనకు 298వ ర్యాంకు సాయి కిరణ్ అని చెప్పేసి మన్ననూరు నాగర్ కర్నూలు. సో మా ఊరికి దగ్గరలో ఇది. సో ఇక్కడ ఈ వ్యక్తికి అయితే 298వ ర్యాంక్ రావడం జరిగింది. సో ఈ విధంగా అదేవిధంగా యశ్వంత్ నాయక్ నాగర్ కర్నూలు. సో ఈ విధంగా ఈసారి అయితే మంచి ఫలితాలు సాధించారు. తర్వాత Gokamulla Anjaneyulu 934 rank. So friends, ఈ విధంగా ఈసారి మన తెలుగు వ్యక్తులు మన తెలంగాణ స్టేట్ నుంచి కూడా మంచి వ్యక్తులు మంచి ర్యాంకులు అయితే సాధించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంటర్ ఫలితాలలో మనకు అమ్మాయిల దేహావా అని చెప్పొచ్చు. మొత్తం 71% మంది పాస్ అయ్యారు. అంటే 70% పైగా ఈ పాస్ పర్సంటేజ్ రావడం ఫస్ట్ టైము. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో 66% ఉత్తీర్ణత సాధించారు. సో పాస్ పర్సంటేజ్లో 80%తో ములుగు జిల్లా అనేది అగ్రస్థానంలో ఉంది. మే 22వ తారీఖు నుంచి మనకు అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ జరగనున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ సివిల్స్ అభ్యర్థులకు సంబంధించి మనకు shakti dubey, సో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు చెందిన అభ్యర్థి. మొత్తం దేశవ్యాప్తంగా 1009 మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇందులో 284 మంది మహిళలు. సో ఫ్రెండ్స్, 1000లో 284 అంటే దాదాపు 20% మంది అభ్యర్థులు మహిళలు ఎంపికయ్యారు సివిల్స్లోనే. అలాంటిది మన స్టేట్ గ్రూప్ 1లో మనకు దాదాపు 45% వరకు, అంటే టాప్ 100లో 45% వరకు అమ్మాయిలు ఉన్నారు. సో ఇది అంటే ఇది ఊహించనిది. సో ఇక్కడ అక్రమాలు జరిగినాయని ఎందుకు భావిస్తున్నారు అభ్యర్థులందరూ అంటే అసలు ఊహించని ఫలితాలు, సాధ్యంగాని ఫలితాలు రావడం అని దాన్ని చూసి అన్నట్టు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ ఈ పీడిఎఫ్లో ఇంకా అనేక అంశాలను అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి ఒక జీవో జారీ చేశారు. ఆ జీవోలో కొన్ని తప్పిదాలు ఉన్నాయని చెప్పేసి, ఆ తప్పిదాలు ఏంటంటే ఈ కమిటీలో యూజీసీ మెంబర్ ఉండాలి, లేకపోవడం ద్వారా గ్రాంట్స్ రావడం కూడా కష్టమని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో యూనివర్సిటీలోని నియామకాలకు బ్రేక్ పడ్డట్టు మనం చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా భూభారతి పైలట్ ప్రాజెక్టుగా జిల్లాకు ఒక మండలాన్ని ఎంపిక చేస్తారు. చట్టం అమలు బాధ్యత కూడా కలెక్టర్లదే. లోతుగా అధ్యయనం చేసి ప్రజల్లోకి వెళ్ళాలి. యుద్ధ ప్రాతిపదికన ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక, 200 దరఖాస్తులకు ఓ గెజిటెడ్ అధికారి పర్యవేక్షణ, ఎల్ఆర్ఎస్ గడువు పెంచలేమని చెప్పేసి ఇంకా నెక్స్ట్ పెంచబోమని మంత్రి గారు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ అనేక మనకు సాక్షి కానీ ఈనాడులో వచ్చిన ఈ విద్య ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాలని క్వశ్చన్స్ కావచ్చు, ఈ టాపిక్ ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఈ పీడిఎఫ్లో పొందుపరిచాము. వీటిని చదివే ప్రయత్నం చేయండి. ఈనాడు సాక్షిలో వచ్చే ప్రతి అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, నేను వీలైనంత వరకు మ్యాక్సిమం అన్ని అంశాలను అయితే కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ పీడిఎఫ్ని గ్రూప్లో పెడతాను. గ్రూప్ మన టెలిగ్రామ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్ అనేది. సో అక్కడ నుంచి ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని చూడగలరు. So thank you very much. జై హింద్.